ప్రముఖ యూట్యూబర్, ఒక సినిమా కూడా చేసినారు, కమిటీ కుర్రోళ్ళలో ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా చేసిన వ్యక్తి వ్యక్తి మీద రేప్ కేసు నమోదైన పరిస్థితి. ఆయన నిజంగా షూటింగ్లో ఒక మహిళ మీద అసభ్యకరంగా ప్రవర్తించినాడా, ఫిజికల్గా హెరాస్ చేసినాడా అంటే ఏం చెప్తారండి?
నాకు యాక్చువల్గా నిన్న సాయంత్రం ఈ న్యూస్ తెలిసినప్పుడు చదివే ఆర్టికల్స్ అదేంటో తెలియదు, అథెంటిక్గా తెలియదు, ఈ అబ్బాయి ఎవరో తెలియదు. బేసికల్లీ గూగుల్లో కొడితే ప్రశాంత్ బెహ్రా అని కొట్టా, ఎవరో ఎమ్మెల్యే వచ్చాడు, కాదు ప్రసాద్ బెహ్రా అంటే ఈయన వచ్చాడు. ఎవరైనా అంటే పలానా కొన్ని వెబ్ సిరీస్ చేశాడు, ఏవేవో సినిమాలు చేశాడు అని ఉన్నాయి. అవి నేను చూడలేదు, but I don't know him. చదివిన ఆర్టికల్లో ఏముంది, పదకొండు సంవత్సరాల నుంచి వీళ్ళు కలిసి ఏదో సినిమాలు చేస్తున్నారంటే ఫ్రెండ్స్ అంటే ఈ అమ్మాయి అతని మీద ఏదో అలిగేషన్ పాస్ చేసింది అని చెప్పారు. నేను కూడా నా పద్ధతిలో జస్ట్ ఏం జరిగిందో కనుక్కుందాం అన్నట్టుగానే ఉన్నా. నెక్స్ట్ తర్వాత కొంచెం ఒక గంటకి జస్ట్ వన్ అవర్ లేట్లో ఈ అమ్మాయికి సంబంధించిన కంప్లైంట్ పేపర్ వచ్చింది. ఇప్పుడు అథెంటిక్గా మనకి ఇన్ఫర్మేషన్ తెలుసు. ఆ కంప్లైంట్ పేపర్లో తను పెట్టిన పాయింట్స్ ఏంటంటే, నీట్గా రాసింది ఇంత paragraph. One and half year ముందు మేమిద్దరం కలిసి పెళ్లివారం అండి అనే ఒక so and so web series చేశాము.
Web series.
అది కొంచెం జనాదరణ పొందింది, నలుగురు చూశారు. అలాగే ఇంకొకరు కూడా మెకానిక్ అనేదానికి నన్ను అడిగారు, నేను కొంచెం ఇబ్బంది పడ్డాను అనింది. ఏంద్రా ఇబ్బంది పడ్డావు అంటే, ఆ పెళ్లివారం అండి చేసేటప్పుడు పలానా మనిషి నన్ను చాలా విధాలుగా వేధించాడు and like you know harassment, physical harassment చేసేవాడు. He he హా హా అని ఎక్కడ పడితే అక్కడ ముట్టేవాడు, ఏ కొంచెం డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడేవాడు. నాకు అవి నచ్చేవి కాదు. సో సర్లేరే అమ్మయ్య అని దండం పెట్టేసి ఏదోలాగా అక్కడ నుంచి తప్పించుకున్నా. ఆ ప్రాజెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక టీం వచ్చి మీరిద్దరిని అనుకుంటే బాగుంటుందండి అంటే, అబ్బే నేను వాడితో చేయను అని చెప్పా. వీళ్ళు వెళ్ళి చెప్పారు, ఒరే వీడు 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 నీతో చేయనంటుంది, ఎందుకంటే నువ్వేదో ఇబ్బంది పెడతావంట అని. అరే అట్లాంటిది ఏం లేదు అని చెప్పి ఈ వీడు ఏం చేశాడంటే ఆమెకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి క్షమించు, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, నాకు అట్లాంటి ఉద్దేశం ఏం లేదు, నిన్ను ఏమైనా అసభ్యంగా ప్రవర్తించి ఉంటే I'm extremely sorry, దయచేసి వచ్చి వర్క్ చేయి, మన ఇద్దరం కాంబినేషన్ బాగుంటుంది, వీళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి నేను పద్ధతిగానే ఉంటాను, నువ్వు కూడా పద్ధతిగానే ఉండు, నన్ను ఏమనుకో నేను నిన్ను ఏమన్ను, ఏదోలాగా నటించేసి దీన్ని ముగిద్దాం అనుకున్నారు. ఓకే ఓకే వీడు ఇంకా సారీ చెప్పిన తర్వాత, ఇప్పుడు వీడెవడో ఇబ్బంది పెడతాడని ప్రాజెక్ట్ ఎందుకు వదులుకోవాలి, డబ్బులు వాడిని డిస్టెన్స్లో మెయింటైన్ చేసి కూడా పని చేయొచ్చు కదా అని అనుకుంది. వచ్చి పని చేస్తే వీడు మళ్ళీ మీద పడి ఎగబడి he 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 హహ యాజ్ యూజువల్. నచ్చలేదు ఆ అమ్మాయికి. ఇప్పుడు ఒక టెరిటరీలో అమ్మాయిలు ఏంటంటే మనం కొంచెం లీనియన్స్ ఇస్తే అవతలోడు ఎగబడతాడు. కొంచెం లీనియన్స్ ఇస్తేనే, లీనియన్స్ ఇవ్వకపోతేనే పని ఇస్తాడు, ఇక లీనియన్స్ ఇస్తే ఎగబడతాడు. ఇలాంటి టైంలో ఇంకా నువ్వు రెండు అడుగులు ముందుకేస్తే వాడు వచ్చి వాటేసుకున్నా వాటేసుకుంటాడు. ఇట్లాంటి పరిస్థితులు అమ్మాయిలు ఇండస్ట్రీలో. తనకంటూ ఒక గ్యాప్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చింది. తనంటూ ఒక డిగ్నిఫైడ్గా నేను అని ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ వస్తుంది. కొన్ని లిమిట్స్ పెట్టుకుంది, లిమిటేషన్స్ పెట్టుకొని పని చేస్తుంది. మేకప్ మెన్ల దగ్గర, కాస్ట్యూమర్ల దగ్గర, హెయిర్ డ్రెస్సర్ల దగ్గర, మిగతా ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ల దగ్గర ఓ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చింది. వాళ్ళు కూడా అలాగే గౌరవించారు, అబ్బా ఈ అమ్మాయి ఎంత చక్కగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది, ఇలాంటి వాళ్ళు ఉండాలి ఇండస్ట్రీలో అని. ఆ గౌరవం ఆమె గౌరవించుకునే లోపే హీ అని నువ్వు వచ్చి టప్ అని పిరమిడ్ ఒకటి వేసావు. ఎలా ఉంటుంది నలుగురు ముందు? ఇప్పుడు ఈమెలో ఒక ప్రాబ్లం రేజ్ అవుతుంది, ఏంటి అయ్యో నలుగురు నా గురించి ఏమనుకుంటారు, నేను ఇంత స్ట్రిక్ట్గా ఉన్నా, ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, అబ్బే ఇది స్ట్రిక్ట్ కాదు, ఎవరికి పడితే వాడితో ఎలా పడితే అలా కొట్టించేసుకుంటుంది, తిట్టించేసుకుంటుంది, రక్కించుకుంటుంది, గిల్లించుకుంటుంది, ఈ రకంగా చేస్తుంది, మన దగ్గరే చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది అని వాళ్ళు అనుకోరు. ఇప్పుడు అమ్మాయి పరువు పోయినట్టే కదా. ఎందుకు పోయింది? తను కాపాడుకుంటూ వచ్చిన ఇమేజ్ని ఎవరు డ్యామేజ్ చేశారు? ఈ అబ్బాయి. నువ్వెందుకు పళ్ళు గిల్లించుకుంటూ వచ్చి గిల్లేవా పిల్లని? నీకు తెలుసు కాబట్టి. ఎలా తెలుసు? నీతో గతంలో పనిచేసింది, అయితే గిల్లేస్తావా? నెక్స్ట్ బూతులు, రాయకూడని బూతులన్నీ చక్కగా రాసింది ఆ పిల్ల. ఓ ఏడెనిమిది బూతులు మాట్లాడితే రాసింది. ఆ బూతులు మనం మాట్లాడొద్దు కానీ ఒకటి చెప్తా, ఏంట్రా ఇందాక వచ్చి ఇట్లా అన్నావు అందరి ముందు, నాకు చాలా ఇదేసింది అంటే, నీ పేరులో బమ్ ఉంది కదా అందుకే నీ బమ్ మీద కొట్టా హిహిహి అన్నాడంట వాడు. అంటే he didn't realised ఈ అమ్మాయి ఇబ్బంది పడుతుండ నా పిల్ల వాడికి తెలియలే. అండ్ అలాగే చాలాసార్లు చెప్పి చూసి నాకు ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉంది, అయినా సరే ఇబ్బంది పెడతానే ఉన్నాడు. తను మారలా. గట్టిగా వార్న్ చేసింది, సి ఇంకోసారి రిపీట్ అయితే మర్యాదగా ఉండదు అని. చేస్తా అయితే ఏంటి, ఏం చేసుకుంటావు చేసుకో అన్నట్టుగానే తను పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏమనుకున్నావు, ఇచ్చుకోపోవే అన్నాడు. వచ్చి ఇచ్చింది. అది కూడా రాసింది లాస్ట్కి, కంప్లైంట్ ఇస్తా అన్నా కూడా ఇచ్చుకోపో అన్నాడు అని రాసి ముగించింది. సో ఇక్కడ విషయం ఏంటి, అతనికి అతన్ని కూడా ఈ అమ్మాయి తన కెరీర్ని డిస్టర్బ్ చేయాలి, అతన్ని ఏదో చేయాలని అనుకోలే, పనిష్ చేయాలనుకుంది. తను చేసిన దానికి వాడు రియలైజ్ అయితే చాలు అనుకుంది. అందుకని చెప్పేసి ఈ లైంగిక ఆరోపణల కేసే పెట్టి వదిలేసింది. లేదు అంటే ఇంకా బ్యాడ్గా ఎన్ని కేసులైనా పెట్టొచ్చు ఈ అమ్మాయి ఆయన చేసిన దానికి.
అవును,
గతంలో చాలామందిని చూసాం, ఎన్నైనా పెట్టొచ్చు అమ్మాయి, పెట్టలా.
దిశ ఉంది, నిర్భయ ఉంది.
వాడిని పనిష్ చేయాలనుకుంది కానీ వాడి కెరీర్ని డిస్టర్బ్ చేద్దాం అనుకోలే, వాడి మాట వినట్లే కాబట్టి. సో ఇక్కడ అదే చెప్పింది, ఇది పెద్ద కాంప్రమైజ్ అయితే అవుతుంది, సరేరా నేను పనిష్ చేయాలనుకున్నా నువ్వు మారుతాను అంటే చెప్పి ఇప్పటికైనా కేసు వాపస్ తీసుకుంటానే అంటది. ఆ రకమే ఈ అమ్మాయి. ఈ అబ్బాయి మారలా. ఇప్పుడు చాలామంది అమ్మాయిలకి ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు నువ్వు వాళ్ళకి ఇష్టం లేకుండా చేయేస్తే ఎవరికి నచ్చదు. మనం దాన్ని తీసుకోవద్దు. కొంతమందికి జుట్టు ముడితే నచ్చదు, కొంతమందికి భుజం మీద చేయేస్తే నచ్చదు, కొంతమందికి అదేంటి నడుము పట్టుకుంటే నచ్చదు, బండి మీద వెళ్ళేటప్పుడు ఇట్లా పట్టుకుంటే నచ్చదు, కొంతమందికి ఇట్లా చేయేసినా నచ్చదు, వెనకాల పట్టుకోండి అంటారు ర్యాపిడో వాళ్ళు కూడా. సమ్ పీపుల్ ఎవరైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ శరీరం మీదకి వెళ్ళే హక్కు ఎవరికీ లేదు. సో ఈ అబ్బాయి అలా ప్రవర్తించాడు కాబట్టి తను కేసు పెట్టింది. ఇది జరిగింది.
అంటే ఈ అబ్బాయి కొంచెం షూటింగ్ టైంలో కూడా టేక్ it easy తీసుకున్నట్టున్నా, take it easy తీసుకున్నాడా?
బూతులు మాట్లాడేవాడు, డబుల్ మీనింగ్ డైలాగులు అవన్నీ, నీ మీదకి ఎక్కి నా మీదకి ఎక్కి ఇట్లాంటి ప్రాసలతో కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి డైలాగులు వాడుతూ ఉంటారు కదా సినిమాలో చూపించినట్టు జబర్దస్త్ పంచులతో, అలాంటివన్నీ వాగేవాడు. అవన్నీ మెన్షన్ చేసింది అన్న ప్రతి మాటని, ఎప్పుడు అన్నాడు, ఏ లొకేషన్లో అన్నాడు కూడా మెన్షన్ చేసింది. మరి అంటే తను అంత హర్ట్ అయింది.
అంటే ఆయనకు అంత డేర్ ఎందుకు అని మహిళల మీద అంత డేరా?
డేర్ అంటే మా డేర్ అని కాదు, కొంతమందికి ఏమిటో అనిపిస్తుంది, పక్కన అమ్మాయి ఉందంటే నీ పక్కన హీరోయిన్ ఉంటేనే నువ్వు హీరో అని నీకు గుర్తు వస్తుంది. పక్కన అమ్మాయి ఉంటే నువ్వు హీరోవి కాదు. హీరో నువ్వు హీరో అవ్వాలంటే పక్కన హీరోయిన్ ఉండాల్సిన అవసరం లా. నువ్వు హీరో నిరూపించుకోవాలంటే నిన్ను నువ్వు మార్చుకో. పక్కన అమ్మాయి ఉంటేనే నేను హీరో అన్నట్టు ఫీల్ అయ్యి అందరి ముందు హీరోయిక్గా ఉండడానికి ఆ హీరోయిన్లని తిట్టి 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 ఇబ్బంది పెట్టడం తప్పది. వాళ్ళ కమిట్ అయిన తర్వాత ప్రాజెక్ట్ మధ్యలో నుంచి పోలేరు, చచ్చినట్టు చేయాలి. నువ్వేమో ఇబ్బంది పెడతాను, ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ చేసిన తర్వాత నిన్ను వద్దనుకుంది, నువ్వు సారీ చెప్తే మళ్ళీ వచ్చింది, మళ్ళీ నువ్వు అలాగే చేసేసరికి ఇంకా నువ్వు ఇంకా మారవా అనుకొని నిన్ను పనిష్ చేయాలనుకో.